Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, భయము నొంది పాపము చేయకుడి. నాలుగవ కీర్తన నాలుగవ చరణము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు గొప్పవాడు, అంత మాత్రమే కాదు భయంకరుడు కూడా. పాపాన్ని అసహ్యించుకొనువాడు, అబద్ధమాడనివాడు, మాట తప్పనివాడు, రోషం కలవాడు, పరిశుద్ధుడు. ఆయన ఆరాధనకు యోగ్యుడు. ఆయనకు వ్యతిరేకంగా పాపము జరిగించినచో ప్రాణాత్మ దేహాలను నరకంలో పడవేస్తాడు. ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. ఆకాశ మహాకాశాలను పట్టజాలని దేవుడు, ఆది సంభూతుడు, రాజులకు రాజు ఆయన, జగదుత్పత్తిదారి, మహోన్నతుడు. నిన్ను ప్రేమించి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి సిలువలో రక్తాన్ని కార్చి నీకు బదులుగా చనిపోయి తిరిగి లేచారు. యుగ యుగములకు సజీవుడు ఆయన ఒక్కడే ఈ లోకంలో పూజార్హుడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకు. నీ క్రియల వలన సాటి అయిన మానవుని బాధ పెట్టకు. దేవుని ఉగ్రతకు గురికాకు, విడువబడతావు ఆయన రాకడ సమయంలో. జాగ్రత్త. అప్పుడు ఎంత అరచినా గుండెలు బాదుకున్నా ఏమీ ప్రయోజనముండదు. ప్రాణాత్మ దేహము ద్వారా తలంపుల ద్వారా చేసిన పాపాలను ఒప్పుకొని క్షమించమని ప్రార్థించు. ఆయన రాకడలో ఎత్తబడతావు. ఆయన నీతిమంతుడు, నమ్మదగినవాడు. మన పాపాలను క్షమించే ఏకైక వ్యక్తి ఆయనే. ఆయనకు మాత్రమే అధికారము కలదు. జీవము గల దేవుని రెండు నేత్రాలు మనల్ని చూస్తున్నాయి. పాపం చేస్తూనే ఉంటావా ప్రియ సహోదరుడా, సహోదరి? నీ ఆరోగ్యానికి నీ కుటుంబానికి మంచిది కాదు, గుర్తుపెట్టుకో. పాపమంటే ఏదేదో అనుకుంటున్నావా? ఆజ్ఞ అతిక్రమమే పాపము. యోసేపు పాపము నుండి దూరముగా పారిపోయాడు, కానీ దేవుని దగ్గరకు పరిగెత్తుకుని వచ్చేవాడు. తనకున్న విధేయతను బట్టే యోసేపు దీవించబడడం మనం చూస్తున్నాం. మరి మీరు దేవుడే మీ పాపమును క్షమించి మీకు ధైర్యమునిచ్చునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.